వృషభ రాశి వారికి జీవిత భాగస్వామి సహాయ సహకారాలను అందుకోగలుగుతారు. మీరు అనుకున్నటువంటి కార్యక్రమాలలో స్వల్పమైన మార్పులు ఏర్పడినప్పటికీ అంతిమంగా మంచి విజయాలను, శుభవార్తలను అందుకోగలుగుతారు. సంతానానికి సంబంధించినటువంటి అంశాలు అనుకూల దిశలో ఉంటాయి. సంతానం లేక సంతానం కోసం ప్రయత్నాలు చేసేవారికి కాలం అనుకూలంగా ఉంటుంది. వైద్యుల సహాయంతో మంచి శుభవార్తను వినగలుగుతారు. జీవిత ఆశయాన్ని, జీవిత లక్ష్యాన్ని సాధించడానికి ఒక మార్గం అనేది ఏర్పడుతుంది. పితృదేవతల అనుగ్రహంతో, దైవానుగ్రహంతో కొన్ని మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. మీ జీవిత ఆశయాన్ని నెరవేర్చుకోగలుగుతారు. కొన్ని శుభకార్యాలకు సంబంధించినటువంటి అంశాలలో ఏర్పడుతున్నటువంటి లోపాలను గుర్తించి, గ్రహించి మీ వారి యొక్క సహాయ సహకారాలను తీసుకొని స్నేహితులకి అత్యంత గోప్యంగా వాళ్ళకు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి, మీరు ఇలా చెయ్యండి, మీరు ఇలా చెయ్యండి, నాకు ఇబ్బంది లేకుండా చూడండి అని మీరు చేసే మాటలు, చర్చలు అనుకూలంగా ఉంటాయి. బయట వాళ్ళ దృష్టిలో మీ స్థాయి తగ్గకుండా మిమ్మల్ని మీరు నిలబెట్టుకోగలుగుతారు. ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ వ్యాపారాలు చేసేవారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ఇక్కడ చేస్తున్న వ్యాపారాన్ని ఎక్స్పాండ్ చేసి వేరే విదేశాలలో కూడా పంపించాలని తీసుకునే నిర్ణయాలు, చేసే ప్రయత్నాలు అనుకూల దిశలో ఉంటాయి. పార్ట్నర్స్ తో విభేదాలు ఏర్పడడం, దానికి సంబంధించినటువంటి కొన్ని డిస్ప్యూట్స్, ఇష్యూస్ తోటి సతమతమయ్యే విధంగా ఉంది. ఈ విషయాలలో మాత్రం తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. నెమ్మదిగా ఆలోచించి లాయర్లని, మంచి పెద్దవాళ్ళని, ఎక్స్పర్ట్స్ ని సంప్రదించి మాత్రమే నిర్ణయం తీసుకోండి. ఈ వారం స్త్రీలకు ఉన్నతాధికారుల మెప్పుని అందుకోగలుగుతారు. వృత్తిరీత్యా మంచి అవకాశాలను సాధించగలుగుతారు. మీ పేరు ఒక ఉన్నత స్థానానికి సిఫార్సు చేయడము, రికమెండేషన్ చేయడం అనేది జరుగుతుంది. మానసిక సంతోషాన్ని కలిగి ఉంటారు. సంతానానికి సంబంధించి కొన్ని శుభవార్తలను వినగలుగుతారు. వాళ్లకున్నటువంటి ఇష్యూస్ లో నుంచి వాళ్ళు నెమ్మదిగా బయటపడుతున్నారు. ఒక ఉద్యోగాన్ని సంపాదించుకోగలుగుతున్నారు. ఏదో మిగిలిపోయినటువంటి సబ్జెక్ట్స్ ని క్లియర్ చేయగలుగుతున్నారు. ఈ రకమైనటువంటి శుభవార్తలను వినగలుగుతారు. ఈ వారం వృషభ రాశి వారికి కలిసొచ్చే రంగు గ్రే కలర్, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 2. ప్రతిరోజు గురుస్తోత్రం గాని నవగ్రహ స్తోత్రం గాని చదవండి. అవకాశం ఉన్నవారు నవగ్రహాల ప్రదక్షిణ చేసుకొని నవగ్రహ ఒత్తులు గురుగ్రహం దగ్గర దీపారాధన జరిపించండి, అనుకూలంగా ఉంటుంది. రాబోయే మహాశివరాత్రి పర్వదినం నాడు అవకాశం ఉన్నవారు అమృత పాశుపత హోమాన్ని జరిపించండి. ఏకాదశ రుద్రాభిషేకాన్ని జరిపించండి. శివపార్వతుల కళ్యాణాన్ని జరిపించడం లేదా చూడడం ద్వారా విశేషమైనటువంటి ఫలితాలను అందుకోగలుగుతారు. ఈ మూడు కార్యక్రమాలలో ఏదో ఒక కార్యక్రమం చేయగలిగినా, చూడగలిగినా, దీనికి సంబంధించినటువంటి తీర్థ ప్రసాదాలను స్వీకరించగలిగిన మంచి విశేషమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. శివపార్వతుల అనుగ్రహాన్ని పొందగలుగుతారు.